పెద్ద ఎత్తున నిధులు సమకూర్చినటువంటి ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. దాదాపు ఈరోజు రాష్ట్రంలో రెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మంది ఆటో కార్మికులకు నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇవాళ నేరుగా వారి వారి ఖాతాల్లో జమ కాబోతా ఉన్నాయి.
నుంచి కూడా ఆటో యూనియన్స్, ఆటో డ్రైవ్ చేసేవారు అందరూ కూడా చాలా బాధపడడం అన్ని కూడా నేను చూశాను. అనేక సార్లు వచ్చి రిప్రజెంట్ చేశారు. అయితే మీ యొక్క బాధలు, కష్టాలు అన్నీ విన్న మన హానరబుల్ సీఎం గారు మీకు జిల్లాలో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లకి పన్నెండు కోట్ల డెబ్బై మూడు లక్షలు ఇక్కడ రిలీజ్ చేయడం చాలా సంతోషం. అట్లాగే.
పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజు పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో వేయటం జరుగుతుంది.
జరుగుతుంది. ఒక కోటి ఎనభై ఆరు లక్షల అరవై వేల రూపాయలు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయల చొప్పున వారి అకౌంట్లో జమ చేయబడుతుంది.